Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. 2025 ఫిబ్రవరి నెలలో ఈ యొక్క మాఘమాసము ఎంతటి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఇవ్వబోతున్నాయి మనకు ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి అనేటువంటిది ఈ యొక్క వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మరి ఎప్పుడైనా కూడా గ్రహచారము గోచారము అనేటువంటిది వేరువేరుగా ఉంటుంది. సో మరొక విషయం ఏమిటి అంటే ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది వ్యవహారిక నామము, జన్మనామము, ఈ రెండింటినీ కూడా బేస్ చేసుకొని జాతకం అనేటువంటిది విశ్లేషించుకోవాలి. మీకు పుట్టిన సమయము, డేట్ ఆఫ్ బర్త్ ఏది లేకున్నా కూడా మీకు నడిచేటువంటి దశ అంతర్దశలు కానీ, లేదా మీ జీవితంలో నడిచినటువంటి బ్యాడ్ ఈవెంట్స్ కానీ గుడ్ ఈవెంట్స్ కానీ ప్రతిదీ కూడా మీరేది మాకు చెప్పవలసినటువంటి అవసరం లేదు. ప్రతిదీ కూడా మేము మీ యొక్క పేరు కావచ్చును, మీ యొక్క పిల్లలకు సంబంధించినటువంటి డేట్ ఆఫ్ బర్త్ను తీసుకొనైనా, లేదా మీ భార్యది కావచ్చును, లేదా మీ భర్తది కావచ్చును, ఇలా ఏదైనా ప్రశ్నాశాస్త్రం ద్వారా ఎంతో క్లియర్గా ఖచ్చితంగా గడిచింది, నడుస్తూ ఉంది, రేపు జరగబోయేది చెప్పేటువంటి విద్య అమ్మవారి దయ వల్ల మన వద్ద కలదు అనేటువంటి విషయాన్ని మరొక్కసారి గమనిస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి మొదటి వారం నుండి కూడా అద్భుతమైనటువంటి వీడియోలు, మైత్రేయ ముహూర్తం కావచ్చును, చాలా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ కాబోతున్నాయి. మహాదేవ శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో 2021, 22, 23 ఎంత నష్టద్రవ్యం జరిగిందో అది మీ మనస్సాక్షికి తెలుసు. కొన్ని తెలిసి కొన్ని తెలియక. సో భార్యకు తెలియకుండా భర్త, భర్తకు తెలియకుండా భార్య ఎక్కడెక్కడో ఇన్వెస్ట్మెంట్స్ చేసి మనీ లాస్ అయిన సందర్భాలు, ఇల్లీగల్ ఎఫైర్స్ ఏమైనా ఉన్నా కూడా బయటపడినటువంటి సందర్భాలు, రెండవ వివాహాలు చేసుకోవడాలు కానీ, లేదా భార్యాభర్తలలో ఎవరికైనా ఒకరికి మృత్యువాత పడినటువంటి సందర్భాలు కానీ, చాలా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదుర్కొన్న తర్వాత ఒక బండరాయిగా మారినటువంటి మీరు, మొన్న ఏదో వీడియోలో చూశాను నేను, ఒక పేపర్ను పట్టుకున్న తర్వాత ఖాళీ పేపర్ను పట్టుకుంటే అది కింద పడిపోతున్నది.
సో దాన్ని మొత్తము ఫోల్డ్ చేసి గట్టిగా పట్టుకుంటే దాన్ని ఇట్లా స్ట్రేట్గా ఉంది, అది మామూలు పేపరే. అంటే మనము ఎన్నో ఇబ్బందులు కానీ ఎదురు దెబ్బలు కానీ తింటే మనము మన గుండె కావచ్చును, మనము కావచ్చును ఒక బండ రాయిలాగా తయారై. సో అలాంటి ఒక పాఠము, కొత్త లెసన్ మీరు నేర్చుకొని ఉన్నారు ఈ గత 2.5-3 సంవత్సరాల నుండి. 4 సంవత్సరాలన్నా తప్పులేదు. ఎందుకంటే ఎవరినో నమ్మి అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేయడాలు ఎన్నో చాలా జరిగిపోయినవి. ఇక్కడ వివాహాలు జరిగి వివాహాలకు సంబంధించి డివర్స్ దాకా వెళ్ళినటువంటి సంఘటనలు ఎన్నో ఎన్నెన్నో. సో మరి ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్న మీకు ఫిబ్రవరి నెలలో కొంత మనీ రిలేటెడ్ ఆర్థికంగా కలిసి వచ్చే పరిస్థితి ఉంది. ఈ శివరాత్రి మీ శివరాత్రి. గత 2-3 సంవత్సరాల శివరాత్రులు మీకు అంటే శివరాత్రి అని ఎందుకు చెప్తున్నా అంటే లాస్ట్ 2-3 శివరాత్రులు కూడా మీరు అసలు మనసు పూర్తిగా జరుపుకోలేదు. ఖచ్చితంగా ఈ శివరాత్రి మీ శివరాత్రి అంటున్నా. తప్పకుండా ఈశ్వరుని యొక్క అనుగ్రహము మీ యందు ఉంది. ఈ 2025 మొత్తం మీదే, అందులో నో డౌట్. కానీ కొంత హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ అయితే ఇంకా ఉన్నవి. కోర్టు రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, భార్యాభర్తలలో అన్యోన్యత లోపించడం కావచ్చును, ఇలాంటివి కొన్ని కొన్ని సంఘటనలు అయితే ఎదురుపడే పరిస్థితులు అయితే ఉన్నవి. పూర్తిగా శనైశ్వరుడు మీకు బంధించినటువంటి ఆ సంఖ్యలను తెంపబోతున్నాడు. సో ఆల్ the best వృశ్చిక రాశి వారికి. మరొక మాట, ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో తప్పకుండా జన్మజాతకము, వారి లగ్నము, మీ లగ్నం చూసుకొని ముందుకు వెళ్ళండి. ఎందుకంటే మీరు చాలా సీక్రెట్ మైండ్ సెట్ కలిగినటువంటి వారు, ఏది ఎక్కువ షేర్ చేసుకోలేరు. సో ఇక్కడ మీకు తగినటువంటి అమ్మాయి కానీ అబ్బాయి కానీ రావాలి. సో అలాంటి సందర్భంలో తప్పకుండా లగ్నాలను చూసుకొని ముందుకు వెళ్ళండి. ఏదో గణాలు కలిస్తేనే బాగుంటాయి అనుకుంటే కాదు. అయితే ఇక్కడ ఇంకా వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా పురోగతి కనబడుతుంది. ఏదో ఒక రకంగా మీకు ఒక డబ్బు అయితే వచ్చే పరిస్థితి ఉంది. ఇక తప్పకుండా ఏమిటి అంటే స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, విదేశీ ప్రయాణాలు కావచ్చును, లేదా పిల్లలు ఏమైనా డాక్టర్ రిలేటెడ్ చదువుతా అనడం కానీ చదవడం కానీ, పిల్లలకు సంబంధించి కొంత హెల్త్ ఇష్యూస్ ఏమైనా వచ్చే పరిస్థితులు ఉండేటువంటి పరిస్థితి. అండ్ ఎవరిని కూడా నమ్మొద్దు. ఇప్పటికే ఆల్రెడీ ఎంతో గుణపాఠం అయిపోయింది మీకు, బట్ ఎవరిని నమ్మేటువంటి ప్రయత్నం చేయొద్దు. ఇక సంతానం కోసం ఎదురు చూస్తుండేటువంటి వారికి చాలా జాగ్రత్త. మీ జన్మజాతకంలో పంచమ భావం చూసుకొని ఆ భావానికి సంబంధించి ఏ రాశి, అది ఏ నక్షత్రంలో ఉంది, ఎన్ని డిగ్రీస్లో ఉంది చూసుకొని చక్కగా కూడా దానికి సంబంధించినటువంటి రెమెడీ చేసుకుంటే వల్ల మంచి సంతానం ఏర్పడే పరిస్థితి ఉంటుంది. గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ జాబ్స్ ఏమైనా గవర్నమెంట్ రిలేటెడ్ ట్రై చేసేటువంటి వారికి, కాంట్రాక్ట్ బేసిక్ ఉండేటువంటి వారికి తప్పకుండా ఇది ఒక ప్లస్ జరిగేటువంటి పరిస్థితి. సంతానానికి సంబంధించి ఎవరైనా హాస్పిటల్ వెళ్ళి డాక్టర్ను కలవాలి, అప్రోచ్ కావాలి అనుకునే సందర్భంలో తప్పకుండా మీ వ్యక్తిగత చార్ట్ కావచ్చును, మీ జన్మజాతకం కావచ్చును, చెక్ చేసుకొని వెళ్ళండి. విన్నారా? ఇక విదేశీ ప్రయాణాలు అన్నీ ఆల్వేస్ అన్ని రకాలుగా ఏవైతే గత కొంతకాలంగా పనులు మనకు కావాలి అని ఎదురు చూస్తున్నామో ఆ పనులు తప్పకుండా ఈ నెలలో ముందుకు వెళ్ళే పరిస్థితి అయితే గోచరిస్తుంది. మొత్తం మీద వృశ్చిక రాశి వారు ఖచ్చితంగా కూడా దత్తాత్రేయ స్వామి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. కాలభైరవ అష్టకాన్ని చదువుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం మీ సొంతం. All the best.